అక్కడ హై స్కూల్కి వెళ్ళి ఉండండి.
నాకు చెప్పా కదమ్మా వచ్చి నేను.
అర్థమైందా? అప్పటికప్పుడు అంటే అవదు. ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఒక్కదాన్ని.
ఒక్కదానివే ఉంటావా? మీ పిల్లల మనవరాలు కానీ ఎవరు ఉండరా?
వాళ్ళు లేరు సార్.
వాళ్ళు వేరే చోట ఉంటారా?
ఇందాక మీ మనవరాలు ఉందిగమ్మా.
ఓకే,
అవి వచ్చింది వెళ్ళిద్ది.
చూసుకున్నాక వస్తుంది. మీరు ఏమైనా ఇమీడియట్గా అక్కడికి తీసుకెళ్ళండి. ఏమా
అవసరం లేదులేండి, పిల్లల దగ్గరికి వెళ్తాను. వాళ్ళు ఉన్న కాడికి వెళ్తాను.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఒక ఆయన ఏమో ఒకని అక్కడ ఉంటాడు ఇందిరా కాలనీలో.
వాళ్ళకి బిల్డింగ్ ఉందా? పంపించండి, వాళ్ళ ఫోన్ చేయండి.
ఆ,
వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందా?
వాళ్ళు అద్దుకుంటున్నారు.
ఆ.
ఏమ్మా వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందా అమ్మాయిది?
నేను వెళ్తానండి.
మీ అబ్బాయి పేరేంటమ్మా?
రామారావు.
రామారావు. అది అది ఖచ్చితంగా
అట్లా కాదు, ఇప్పుడు మీరు వెళ్తానంటే మీ అబ్బాయి దగ్గరికి వెళ్ళండి, లేదనుకుంటే మేము తీసుకువెళ్ళి ఆటోలో
నేను వెళ్తానండి.
స్కూల్లో
తీసుకువెళ్ళి మీ పునరావాసం కేంద్రం దగ్గర పెడతాము.
అది.
నేను ఇట్లా ఒక్కడిని వదలం, ఎందుకంటే నువ్వు ఒక్కదానివే ఉంటున్నావు. ఇది పూరిల్లు, సాయంత్రం నుంచి గాలి దుమ్ము ఎక్కువ అవుతుంది, గాలి ఎక్కువ అవుతూ ఉంటుంది, వర్షం కూడా బాగా పడుతూ ఉంటుంది. నువ్వేదో భోజనం చేసావా?
చేసే
చేసావా? అక్కడ తీసుకుపోదా సర్దుకో.
రండి.
లేదండి, కొంచెం నాకు
అట్లా కాదు, నువ్వు అన్నంత మేము ఎక్కడ ఉంటాం, అట్లా ఉండదు.
ఇక్కడ ఇక్కడ ఉండకూడదమ్మా.
నేను వెళ్తాను.
నువ్వు మీ అబ్బాయి దగ్గర కన్నా వెళ్ళాలి, స్కూల్ కన్నా వెళ్ళాలి.
నీకు ఇల్లు తడిసిద్ది ఇక్కడ తయ్యే చదువుకొని.
తొందర సర్దుకో, మేము ఉంటాం.
పర్వాలేదు, వెళ్తా సారు. ఈ పక్కంటోళ్ళు అదిగో అదిగో ఆ ఇల్లు కూడా పాప పూరి ఇల్లు అది.
అట్లా వద్దు. ఇప్పుడు అది కూడా వెళ్ళొచ్చాం, ఆ అమ్మాయిని కూడా పంపిస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ చెప్పాము, ఆ అమ్మాయి హెల్త్ బాగాలేదు, వాళ్ళ అమ్మాయి అక్కడ ఉంటుంది అన్నది, వెళ్ళిపోతుంది.
అమ్మాయి వెళ్తాను.
వాళ్ళు కూడా పంపించేస్తున్నాం.
వెళ్తా, చదువుకున్నాను, వెళ్తా.
చదువుకోమ్మా.
మీ అబ్బాయి దగ్గర అన్నా ఉండాలి, అక్కడ స్కూల్లో అన్నా ఉండాలి.
మా అబ్బాయి దగ్గరికి వెళ్తా.
ఇక్కడ మాత్రం ఉంటాకు వీల్లేదు. నేను ఆల్రెడీ మీకు చెప్పెళ్ళా.
ఉండారు మా అబ్బాయిలే.
చెప్పానా లేదమ్మా?
ఇదిగో ఇక్కడ ఈ పక్కన రేకుల షెడ్డు అదే ఇక్కడ
సర్దుకోవాలి కదా మరి. నువ్వు సర్దేసుకోవాలి కదా, ఆల్రెడీ వచ్చి చెప్పెళ్ళాం కదా, నువ్వు సర్దేసుకుని ఉంటే.
మీకోసమే కదమ్మా చెప్పేది.
నా కోసమే సారు.
అంటే అక్కడ పరిస్థితులు అలా ఉన్నాయని సార్ మీకు చెప్పేది. పనిమాల వచ్చారు సార్.
అవన్నీ మీ అబ్బాయి వచ్చి తీసుకొస్తాడులే, నీకన్నా ఎక్కువ కాదుదా. దమ్మా,
దమ్మా.
చాలా పెద్ద గాలి వస్తుంది.
మరి అన్నీ రేకుల షెడ్లే కదా సారు.
ఇవి ఉంటాయిలే, ఇవి గట్టిగా పట్టుకునే ఉంటాయి.
మరి మాది అదే, మా అబ్బాయిలు ఉండదు అదిగో ఇక్కడ ఇంకొక అబ్బాయి అదిగో అటు
ఏది ఏది
ఇగో ఎక్కువ మాది ఎక్కువ ముందర దించొస్తా.
బాబాయ్.
అక్కడ దింపొస్తాయిలే పద, అక్కడికే వెళ్ళు.
అమ్మ నీ మంచి కోసమే చెప్పేది మేము.
ఏదో నా కోసం కాదు,
మీ అబ్బాయి దగ్గరికేనమ్మా మేము. నువ్వు స్కూల్కి వెళ్ళన్నావు, మీ అబ్బాయి దగ్గరికి పంపిస్తున్నావు.
మీ అబ్బాయి దగ్గరికే పంపిస్తున్నాం. మీ అబ్బాయి దగ్గరికే వెళ్ళు, ఇంట్లో ఉండొద్దు,
ఇబ్బంది ఏంటమ్మా? ఇలాంటి ఇంట్లో అయితే డేంజర్ అని చెప్పి మేము.
వాళ్ళ.
రావద్దు. మళ్ళీ మా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా ఇప్పుడు మా వాళ్ళు ఉంటారు, వాళ్ళ సహకారంతో కొంచెం మీరు అందరూ కూడా అక్కడికి వెళ్ళి పునరావాస కేంద్రంలో ఉండండి. మీ విలువైన వస్తువులను కూడా జాగ్రత్తగా పెట్టుకోండి, ఓకేనా? ఎందుకంటే వాళ్ళ ఈవినింగ్ రాత్రి నుంచి బాగా గాలులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అవకాశం ఉంది, అర్థమైందా? దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు సురక్షిత ప్రాంతాల్లో ఇక్కడ పక్కనే మీకు దగ్గరే కాబట్టి, ఈ జడ్పీ హై స్కూలే కాబట్టి మీకు అక్కడ ఉంటుంది. అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. మా పోలీస్ సిబ్బంది కూడా అక్కడ ఉంటుంది. మధ్య మధ్యలో మేము కూడా వచ్చి మీకు అన్ని కూడా హెల్ప్ చేయడం కూడా జరుగుతూ ఉంటుంది, ఓకేనా? Thank you.
ఉన్నారా?
మరి సర్దుకున్న వాళ్ళు ఎవరున్నారు?
సర్దుకున్న వాళ్ళు చూడండి.